అనలేదు, వాడి మనసులో ఉన్న మాట అది.
హ్మ్. అది.
మనసులో ఉన్న మాట మిగతా వాళ్ళు భయపడేవారు చెప్పడానికి. వాళ్ళు చాలా మందికి ఉంది అది, చాలా మందికి ఉంది ఆ భావం, కానీ ధైర్యంగా చెప్పేవారు కాదు కెమెరా ముందు.
ఆ! అది. మనవాళ్ళు ఉండగా బయటోళ్ళు ఎందుకని. హ్మ్.
తనకి మొండి ధైర్యం, మొండి ధైర్యం.
అవునండి. హ్మ్.
అసలు అది ఎన్టీ రామారావు మీద సినిమా తీశారు కదా కృష్ణ గారు, ఆ సినిమాలో దెబ్బలు కూడా తిన్నాడు ఎన్టీ రామారావు అభిమానులు.
అవునండి. హ్మ్.
వాళ్ళు వాళ్ళు కొట్టారు కూడా.
హ్మ్.
అయినా సరే అతను వేషం అంత బాగుంది అందుకని రాజనాలు తిట్టుకునేవారు విలన్ని, వస్తున్నాడు దొంగముండా కొడుకు అని తిట్టేవారు అందరూ ఆడాళ్ళు.
అవును. అవును. విలన్ అని చెప్పేసి. అవును.
అది అంటే ఆ పాత్ర సక్సెస్. సూర్యకాంతం చేసిన అబ్బో గయ్యాలు ఇది ఏదో పెడుతుంది, కాపురం తిన్నగా ఉంటుంది అలా అని అలాగా అలా అనుకున్నాను తప్పితే నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు అనేవాడు.
హ్మ్. అత్త అత్త వచ్చేసింది. అత్త వచ్చేసింది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అలా అలాంటివి ఆ విషయం
ఆ! అంటే ఆయన తడబడ్డం గాని, ఏ అంటే ఏ పాత్రైనా అవలీలగా చేసేవారండి? లేకపోతే కొద్దిగా ఇబ్బంది పడేవారండి?
లేదు లేదు అదేం లేదు.
అదొద్దు, ఇదొద్దు.
వాడంటే ఇంప్రవైజ్ చేసుకున్నాడు చక్కగా.
హ్మ్.
ఆహా, ఆ పరిధి దాటకుండా రైటరు డైరెక్టరు రైటర్ రాసింది డైరెక్టర్ చెప్పింది ఆ ఫ్రేమ్లో దాని మీద ఇంకా
హ్మ్. తను సొంతంగా.
కొన్ని కొన్ని యాడ్ లిప్స్ వేసేవారు.
హ్మ్.
జంధ్యాల గారు మాట అంటూ ఉండేవారు, అయితే రైటర్ రాసిన దానికి మనం ఇంప్రవైజ్ చేసి ఏదైనా డైలాగ్ వేస్తే ఫ్లేవరు గ్లామరు రావాలి కానీ లెంగ్త్ కాదు
హ్మ్. ఓహ్! ఫ్లేవరు, గ్లామర్ రావాలి.
రావాలి.
అది.
దాని మీద ఇంకా బెటర్గా ఇది నీ వేసిన వర్డ్ వల్ల ఆ ఒరిజినల్ సెంటెన్స్కి ఇంకా బ్యూటీ రావాలి.
హ్మ్. అవునండి.
అలాంటి వర్డు తడితేనే వేయాలి, లేకపోతే ఏదో ఒకటి వేయాలి ఏదో ఒకటి వేయాలి. మా కొత్తలో డైరెక్టర్ని ఇంప్రెస్ చేయాలని చెప్పేసి ఇంప్రవైజ్ ఎక్కువ చేసేసి వాళ్ళు అనవసరంగా.
హుహు. హ్మ్.
అందులో చిన్న చిన్న వేషాలు వేసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ ఒక్కటి రెండు సీన్లోనే మనం మెరిట్ చూపించాలని చెప్పి ఓవర్ యాక్ట్ చేస్తారు తెలియక.
అవును. హ్మ్.
దాని పరిధి ఎంతో తెలుసుకోవాలి ఫస్ట్. తర్వాత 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 అనుభవం వచ్చిన తర్వాత తెలుసుకున్నాం మేము, ఓహో దీని పరిధి, వేషం పరిధి ఇది, పర్పస్ ఇది, ఈ పర్పస్ దాటి వెళ్ళకూడదు అని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్. కోట శ్రీనివా అహం.
కోట.